రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. ప్రస్తుతం మనం బళ్ళారి ఏరియాలో కురుగోడు దగ్గర ఉన్నటువంటి మారుతి క్యాంపులు అయితే రావడం జరిగింది. సో ప్రజెంట్ ఈ ఫీల్డ్లో రైతు మాస్కో ప్లస్ వసుధ రెండు స్ప్రే చేశారు. అసలు ఎన్ని రోజులు అవుతుంది స్ప్రే చేసి, అసలు రిజల్ట్ ఏంటి అనేది కూడా అడుగుతుంది. నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే. బసవరాజు.
బసవరాజు గారు. ఏ ఊరు మీది? ఏ మండలం?
బళ్ళారి డిస్టిక్, సిద్దంపల్లి. మాది సేన్ మారుతి క్యాంప్లో ఉంది.
ఎకరాలు వేసారు ఈ సంవత్సరం?
10 ఎకరాలు వేసాం.
10 ఎకరాలు వేసారు. ఎన్ని రోజులు అవుతుంది ఫీల్డ్ అంతా కూడా ఇది?
ఓ 110 రోజులు అట్లా అయింది.
ఒక 110 రోజులు అవుతుంది. ఏ వెరైటీ అనేది వేసుకుంది మీరు?
5531.
5531 సెగ్మెంట్ మొత్తం అంత చుట్టుపక్కల అంతా కూడా 5531 నాటు బ్యాటింగ్లు ఇవన్నీ ఉన్నాయి.
అంతే అంతే అంతే.
ఇప్పుడు వసుధ గురించి మీరు ఎట్లా తెలుసుకున్నారు?
అట్లా యూట్యూబ్లో చూసి, మేము యూట్యూబ్లో చూసి తెలుసుకున్నాం.
మన యూట్యూబ్ ఛానల్ చూసి తెలుసుకున్నారు. మరి ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో వాస్తవంగా వసుధ కొడితే బాగా పూత వస్తుంది, ఇగురు వస్తుంది, మంచిగా నలుపుదనం వచ్చింది అని చెప్పి మనం చెప్తా ఉంటాం. మీరు యూట్యూబ్లో ఏ విధమైతే రిజల్ట్ చూశారు, అది వసుధ కొట్టే కనిపించిందా మీకు?
ఈడ సేమ్ అదే రిజల్టే కనపడింది.
100% నిజమేగా మనం చెప్పేది? అంటే అక్కడ మనం ఏది కల్పించి చెప్పినట్టుగా నీకు అనిపించలేదు ఇప్పుడు?
100% నిజం. లేదు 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 లేదు, బాగా వచ్చింది, బాగా వచ్చింది, బాగా వచ్చింది.
అంటే ఒక కొట్టే ముందు ఏదైనా డౌట్ ఉండొచ్చేమో కానీ 100% బాగా వచ్చింది.
అంతా ఫ్లవరింగే సెట్టింగ్ అవుతుంది. పింజ బాగా పూత పింజ దిగుతుంది, సెట్ అవుతుంది, మొత్తం సెట్ అవుతుంది.
ఇప్పుడు పూత వస్తుంది, బాగానే ఉంది. వచ్చిన పూత కాపు సెట్ అవుతుందిగా.
అట్లా
ఎన్ని రోజులు అవుతుంది మీరు స్ప్రే చేసి ఇప్పటికి?
5 రోజులు 6 రోజులు అవుతుంది.
6 రోజుల్లో మళ్ళీ కొడుతున్నారు ఇవాళ మళ్ళీ.
మళ్ళీ కొడుతున్నాము, మళ్ళీ కొడుతున్నాము. ఫ్లవరింగ్ బాగా కనబడింది కదా, అట్లా సెట్టింగ్ వస్తుంది.
ఇప్పుడు ఎగ్జాంపుల్గా మనకి ఎకరానికి ఎన్ని క్వింటాల కాపు సెట్ చేస్తారంటారు? వాస్తవం ఎన్ని క్వింటాల కాపు సెట్ అవుతుంది ఈ పూత అంతా కూడా పర్ఫెక్ట్గా మంచి దిగినప్పుడు?
10-13 క్వింటాల్ కాపు, ఒక్క కాపుకి 20 క్వింటాల్ కూడా సెట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
100%.